దాదాపు రెండు నెలల పాటు క్రికెట్ అభిమానులను అలరించిన ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ముగిసింది. ఐపీఎల్ పదిహేడవ సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ విజేతగా నిలిచింది. ఆదివారం చపాక్ వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో ఎనిమిది వికెట్ల తేడాతో గెలుపొందింది కోల్కతా. తాజా టైటిల్తో కలిపి ఇప్పటివరకు కోల్కతా మూడుసార్లు ఐపీఎల్ ట్రోఫీలను ముద్దాడింది. ఐపీఎల్ విజేతగా నిలవడంతో కోల్కతాకు ఇరవై కోట్ల ప్రైజ్ మనీ వచ్చింది. అటు రన్నరప్గా నిలిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకి పన్నెండున్నర కోట్ల మొత్తం దక్కింది. అంతేకాదు, మూడు నాలుగు స్థానాల్లో నిలిచిన రాజస్థాన్ రాయల్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్లు కూడా పెద్ద మొత్తంలోనే ప్రైజ్ మనీ అందింది. మూడో స్థానంలో నిలిచిన రాజస్థాన్ జట్టుకు ఏడు కోట్లు అందగా బెంగళూరు జట్టుకి ఆరున్నర కోట్లు అందాయి. పదిహేను మ్యాచ్ల్లో అరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు సగటుతో ఓ సెంచరీ, ఐదు హాఫ్ సెంచరీలతో ఏడు వందల నలభై ఒక్క పరుగులు చేసిన కోహ్లీకి ఆరెంజ్ క్యాప్ లభించింది. అలాగే ఈ సీజన్లో అత్యధిక వికెట్లు తీసిన హర్షల్ పటేల్ మొత్తం ఇరవై నాలుగు వికెట్లు పడగొట్టారు. పర్పుల్ క్యాప్ దక్కింది ఆయనకు. ఇక వీరిద్దరికి చెరో పది లక్షల ప్రైజ్ మనీ వచ్చింది. ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో అవార్డులు, ప్రైజ్ మనీ వివరాలు చూస్తే ఆరెంజ్ క్యాప్ విరాట్ కోహ్లీ ఏడు వందల నలభై ఒక్క పరుగులకు సో పది లక్షల రూపాయలు అందిస్తారు. ఇక పర్పుల్ క్యాప్ హర్షల్ పటేల్ ఇరవై నాలుగు వికెట్లు పడగొట్టారు, పది లక్షల రూపాయలు అందిస్తారు. సీజన్లో అత్యంత విలువైన ఆటగాడు సునీల్ నారాయణ్ పన్నెండు లక్షల రూపాయల ప్రైజ్ మనీ. ఇక emerging player of the season Nitish Kumar Reddy ఇరవై లక్షల రూపాయలు అందుకుంటారు. Super striker of the season Jake Fraser McGurk పది లక్షలు అందుకుంటారు. Ultimate fantasy player Sunil Narine పది లక్షల రూపాయలు. ఇక సీజన్లో అత్యధిక సిక్సర్లు అభిషేక్ శర్మ పది లక్షల రూపాయలు. సీజన్లో అత్యధిక ఫోర్లు హెడ్, అతను కూడా పది లక్షల రూపాయలు అందుకుంటారు. ఇక catch of the season Ramandeep Singh పది లక్షల రూపాయలు అందుకుంటారు. బెస్ట్ పిచ్ సీజన్ గ్రౌండ్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం హైదరాబాద్కు దక్కింది యాభై లక్షల రూపాయల ప్రైజ్ మనీ. ఇక fair play award Sunrisers Hyderabad దక్కించుకుంది పది లక్షల రూపాయలు. ఇక ఫైనల్ మ్యాచ్కి సంబంధించిన అవార్డులు ఒకసారి చూస్తే player of the match Mitchell Starc సుమారు ఐదు లక్షల రూపాయలు. Ultimate fantasy player of the match Mitchell Starc లక్ష రూపాయలు. Electric striker of the match Venkatesh Iyer లక్ష రూపాయలు అందుకుంటారు. ఇక green dot balls of the match Harshit Rana లక్ష రూపాయలు. మ్యాచ్లో అత్యధిక ఫోర్లు రహమనుల్లా గుర్బాజ్ లక్ష రూపాయలు. మ్యాచ్ల్లో అత్యధిక సిక్సర్లు వెంకటేష్ అయ్యర్. సో కలకత్తా ఈసారి కప్ గెలవడంతో ఈ సీజన్ ఈ విధంగా ముగిసింది.